అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదం మన పానపదం. పానపదమైన పల్లె పాటలను వెలికి తీసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పల్లె పాటల పల్లెకనే కార్యక్రమం పెట్టుకున్నాం ఆర్ తెలుగులో. ఆర్ తెలుగులో ఈ వారం వారం ప్రసారమయ్యే ఈ కార్యక్రమం ఉంది కాబట్టి ఇవాళ ఈ అవ్వ దగ్గరికి వచ్చినాం. ఈ అవ్వ మన ప్రముఖ కళాకారుడు కచ్చు మహేష్ వాళ్ళ తల్లి. ఈ అవ్వ పేరేంటిది, అవ్వ ఎటువంటి పాటలు పాడుతుంది, అవ్వని అడిగి తెలుసుకుందాం. అవ్వ నమస్కారం.
నమస్కారం.
అవ్వ మీ పేరు?
తక్కల్లపల్లి పక్కన, జైతాల పక్కన తక్కల్లపల్లి మాది. నా పేరు కచ్చు లక్ష్మి. నా కొడుకు మహేష్ జానపదాల్లో పోతాడు. నా కొడుకు నాకు ఉయ్యాల పాటలు వస్తాయి, కాముడు పాటలు వస్తాయి.
అమ్మ బతుకమ్మ పాటలు కూడా వస్తాయి.
నాకు బతుకమ్మ పాటలు సూపర్ పాడతా. ఇంకా నేను బతుకమ్మ పాటలు,
అమ్మ పాడిపిద్దాం మా r telugu ప్రేక్షకుల కోసం తప్పకుండా మంచి మంచి పాటలు పాడదామమ్మా.
బతుకమ్మ పాటలు సూపర్ పాడతా.
ఒక పాటతోటి ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం మరి.
పెడదాం,
అమ్మ ఓ పాట, మంచి పాట పాడవా?
పాడతా. మిరమిర మీసాలోడు కత్తెర జులుమాలోడు, మిరమిర మీసాలోడు కత్తెర జులుమాలోడు, గంగు దగ్గరకోయే గాడు రాజీగాడు, గంగు దగ్గరకోయే గాడు రాజీగాడు. ఆడన ఓకే రాధా ఈడన ఓకే రాధా, ఆడన ఓకే రాధా ఈడన ఓకే రాధా, దొంగల దేరు కళ్ళ దోరను నేనే రాజు, దొంగల దే కళ్ళ దోరను నే రాజు. అవతల కందిసేను యువతల కందిసేను, నడుమ జొన్న సేను కావలు ఓదమే రాదా, నడుమ జొన్న సేను కావలు ఓదమే రాదా. కావాలతే నేను నాయి కొడుకు వంట, కావాలతే నేను నాయి కొడుకు వంట, కట్టే పట్టుకొని మేడలు ఇరగగొట్టు, కట్టే పట్టుకొని మేడ ఇరగగొట్టు. మేడలున్న గొలుసు నల్ల గల్లు కరుసు, మేడలున్న గొలుసు నల్ల గల్లు కరుసు, తొవ్వల బాటాలుండే తొక్కి చూడక రాదా, తొవ్వల బాటాలుండే తొక్కి చూడక రాదా. పల్లె తొవ్వల్లో నా పాటలు వాడంగాను, పల్లె తొవ్వల్లో నా పాటలు వాడంగాను, దొడ్డు దోతులోడు దొరాలించే రాజు, దొడ్డు దోతులోడు దొరాలించే రాజు. పటపాటు ఎసుకొని పల్లెల్లా కెలిరంగా, పటపాటు ఎసుకొని పల్లెల్లా కెలిరంగా, పల్లెల్లా ఆడోళ్ళు కన్నెత్తి చూసిరి, పల్లెల్లా ఆడోళ్ళు కన్నెత్తి చూసిరి.
అవ్వా రామసక్కని ఉందవ్వా మీ గొంతు, మీ పాట. ఎప్పటి నుంచి పాడుతున్నావా పాటలు?
ఓ నేను బొంబాయిలో మస్తు పాట పాడతా.
బొంబాయిలకి?
మా షూటింగ్ కూడా తీసిండు రమేష్.
ఆహా, రమేష్ షూటింగ్ తీసిండు, బొంబాయిలో ఉన్నప్పుడు పాటలు పాడుతున్నావు.
రమేష్ పాడతా.
బొంబాయి ఎందుకు అయినారమ్మా మీరు?
మేము బొంబాయి ఇక్కడ మాకు వ్యవసాయం లేదు, పని చేసుకుంటామని కూలి పని చేసుకొని పోయినాం.
బొంబాయికి అయినరు.
నా కొడుకులు ఇద్దరు కూలి పని చేసి చదివించిన. చదివిస్తే ఇక నా కొడుకు ఈ పాటలు అయినా పోతున్నాడు. ఇక నా చిన్న కొడుకు పాటలు అయినా పోతాడు, అన్నీ చేస్తాడు.
పోతున్నాడు, పెద్ద పెద్ద పాటలు పాడుతుండు, మంచి మంచి పాటలు పాడిండు.
మొన్న పాట కూడా నా కొడుకు వాడు అంటే సూపర్ పాట పాడుదు మాంకాలమ్మది. నా కొడుకు నన్ను వీలలేదు.
సరే అమ్మ, పాడిపిద్దాం, మంచి మంచి పాటలు పాడిపిద్దాం.
ఎల్లమ్మ పాట కూడా వస్తుంది నాకు.
ఎల్లమ్మ పాట కూడా వస్తుంది.
ఎల్లమ్మది కూడా వస్తుంది.
ఎల్లమ్మ పాట ఏ పాట వస్తుందమ్మా?
ఎల్లమ్మ పాట అచ్చమాదివారం ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, నువ్వు అడవికి పోతివే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ.
పాడు.
అడవికి పోతివే ఎల్లమ్మో వే ఎల్లమ్మ, దూసరిగలు తెచ్చి ఎల్లవ్వో తల్లి ఎల్లవ్వా, దూసరిగలు తెచ్చి ఎల్లవ్వో తల్లి ఎల్లవ్వా, మానేడు వారాల ఎల్లవ్వో ఎల్లవ్వా, నువ్వు మలిపిన్న పుట్టిన ఎల్లవ్వో ఎల్లవ్వా.
పరశురాముడు తల్లిని బాధ పెట్టినప్పుడు
బాధ పెట్టుడు, బాధ పెడితే ఎల్లవ్వ తల్లి కొడుకు బాధలకు తండ్రిని బాధిస్తే ఎల్లవ్వ తల్లి బాధ లేగలేక బిందె పట్టుకొని నీళ్ళ కొత్త ఎల్లవ్వ కొడుకులకు అన్నం పెట్టి ఆమె పోవంగా పైడి కాళ్ళు లేపితే పందుం బండారు కూలుతుంది, ఎడమ కాళ్ళు లేపితే ఎందు బండారు కూరుతుంది.
అమ్మా
తల్లి ఎల్లవ్వ పోయి బిందెను ఆడ చెట్టుకు కడుతుంది, చెట్టుకు చీర చింపుద్ది, చింపి చెట్టు గట్టి బిందె నూతిలేసి ఎల్లవ్వ తల్లి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది.
మాదిగిలందళ్లకు ఎల్లమ్మ పోతుంది. మాదిగిలందల్లకు పోయి మాదిగిలందల్లా మాతలింగమ్మను లందల జాగుంటా అని అంటది ఎల్లవ్వ తల్లి. లందల జాగుంటా అంటే నీ కొడుకు రాముడత్తే నన్ను బతకనియ్యడు అని అంటది. నా కొడుకు రామునికి నేను తెలకుంటా లందల జాగుంటానని జాగుంటుంది ఎల్లవ్వ తల్లి.
జాగుంటుంది. అప్పుడు ఈ పాట
ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ తల్లి జాగుంటే పరశురాముడు ఐదుగురు అన్నదమ్ములను జోగురాలు ఆడిబిడ్డ సిరియాల గౌరవను జోగురాలు వేషం వేసుకొని ఇల్లు దుబ్బులో వేషం వేసుకొని ఎల్లవ్వ తల్లిని ఎదుర్కరాని పోతారు.
ఎదురుకురాముడు
ఎదుర్కరాని పోతే ఎల్లవ్వ తల్లి మాదిగిలందల్లా భారతం చేయంగా ఎల్లవ్వ తల్లి బగ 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 మంట లేపుకుంటే ఎల్లవ్వ తల్లి వస్తుంది.
మంటలు.
10 ఏళ్ళ పట్టు వాడతారు. 10 ఏళ్ళ పట్టు వరిసి నిమ్మకాయలు పెట్టి ఎల్లవ్వకు భారతని ఎత్తారు. ఎల్లవ్వ తల్లి మాదిగిల్లందల్లా ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, నీకు మరి చెట్ల వందనే ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, నేను పెట్టే బాధకు ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, నువ్వెట్లా పోతివే ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, నా తండ్రి కూడానే ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, దేవకి మురినే ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా. ఇగో ఇట్లా పరశురాముడు ఇత్తులేని చెట్టు ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, అది కాయ ఎట్లా కాసిందే ఎల్లవ్వో ఏ ఎల్లవ్వా, కాయలేని చెట్టు ఎల్లవ్వో ఓ ఎల్లవ్వా, అది పండు ఎట్లా పండిందే ఎల్లవ్వో ఏ ఎల్లవ్వా, పండు లేని చెట్టు ఎల్లవ్వో ఏ ఎల్లవ్వా, ప్రజలు ఎట్లా తిన్నరే ఎల్లవ్వో ఏ ఎల్లవ్వా, ప్రజలు తిన్నాక ఎల్లవ్వా, బాపు లేని కొడుకులు ఎల్లమ్మో ఓ ఎల్లమ్మా, మేము ఎట్లా పుట్టినాం ఎల్లమ్మో ఓ ఎల్లమ్మా.
అప్పుడు పరశురాముడు తల్లిని ఇవి పాడుతున్నావు, మస్తు గమ్మత్తున్నదవ్వ, మీ గొంతు మంచిగా ఉన్నది, మీ పాటలు మంచిగా ఉన్నాయి అవ్వ. ఇప్పుడు జానపద గేయాలు వస్తాయి అన్నావు కదవ్వ,
జానపదగాలు సిట సీట విల్లలకి సిరిమొగ్గులే శివ నారమన్న, సిరిమొగ్గులే శివ నారమన్న, సిరి మొగ్గుల వీణ సిరిసాపలే శివ నారమన్న, సిరిసాపలే శివ నారమన్న, నిమ్మల్లు గొట్టిరి నీడాలే సీరే ఓ నారమన్న, నీడాలే సీరి ఓ నారమన్న, పచ్చళ్ళు గొట్టిరి పందిరే సీరే ఓ నారమన్న, పందిరే సీరే ఓ నారమన్న, నిమ్మల్లు కొట్టిరి నీడాలే సీరే ఓ నారమన్న, నీడాలే సీరే ఓ నారమన్న. ఇట్లా వాడతా.
అవ్వ అట్లా పాడతారు. ఇప్పుడు నాట్లేస్తేందుకు గుత్తలు పట్టుకొని పోతారా అమ్మా? కైకిలు పోతారా?
పోతాం,
పోతారు. మీదంతా మాల్యం ఉన్నదా? అందరు కలిసి పాడతారు పాటలు.
ఉన్నాం, పాడతాం.
అబ్బా అప్పుడు నాట్లే పోయినా కాడ వేసుంటే వేసుంటే పాటలు పాడుకుంటారు.
నాట్లైన వెనకాడ పాటలు పాడతాం. కళ్ళ కడియాలు వాయ మామిడి వీనో నెల మామిడి వీణా, నా కాలెంత చిన్నవాయ మామిడి వీనో నెల మామిడి వీణా, పట్టా గొలుసులు వాయ మామిడి వీనో నెల మామిడి వీనా, నా పలతెంత పాడు వాయ మామిడి వీనో నెల మామిడి వీనా. ఇట్లా పాడతాం, ఇట్లా పాడతాం.
ఇట్లా పాడతారు. ఎప్పటి నుంచి పాడుతుర్రమ్మా మీరు పాటలు?
నేను బొంబాయిలు ఉండంగా 11 రోజులు ఆడతాం మేము బతుకమ్మ పాట.
బొంబాయిలో ఉన్నప్పటి నుంచి పాడుతున్నావు.
11 రోజులు మేము పని చేసేటోళ్ళం, బోళ్ళ పని చేసేటోళ్ళం.
ఒకటే పాట 11 రోజులు పాడతారు.
ఒక్కటే పాట కాదు, ఉయ్యాల పాట 11 రోజులు. ఈ ఊళ్ళో ఇక్కడ ఈ దేశాల పాట పాడరు. మేము 11 రోజులు ఆడుకుంటాం అక్కడ బతుకమ్మలు పెట్టుకొని, మనిషికి ఒక బతుకమ్మ ఏర్చుకుపోయి.
9 వద్దులు ఆడతారు కదా,
మేము 11 రోజులు అంటే 11 రోజులు ఆడతాం, 9 వద్దులు ఆడతాం.
9 ఆడతారు.
9 వద్దుల్లా అందరం కొంట పోయి బతుకమ్మ పంపుతాం.
అమ్మా
ఏ ఆడకట్టోళ్ళం ఆడకట్టుకు ఇంటికి ఒక బతుకమ్మ పెడతాం మేము.
మరి బతుకమ్మ పాట పాడదాం మాకు.
పాడతా బతుకమ్మ పాట.
పాడదాం.
రామ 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 వియ్యాలో రమణే శ్రీరామ వియ్యాలో, అయ్యయ్యవ రామ వియ్యాలో ఆర్యబొమ్మ దేవ అయ్యాలో, ముందుగా నిందలతో ఇయ్యాలో ముత్యాల పసు ఇయ్యాలో, అటెనక నిందలతో ఇయ్యాలో ఐలవేని మల్లు ఇయ్యాలో, కట్టకి నిందలతో ఇయ్యాలో ఓ కట్టమైసమ్మ ఇయ్యాలో, పద పద నిందలతో ఇయ్యాలో ఓ పోతలింగయ్య ఇయ్యాలో, కోరి నిన్ను దల్తూ ఇయ్యాలో కోరవెల్లి మల్లు ఇయ్యాలో, అదిలో నిందలతో ఇయ్యాలో ఐలవేని మల్లు ఇయ్యాలో, పదములో నిందలతో ఇయ్యాలో పర్వతాల మల్లు ఇయ్యాలో, పాడుకోయ సెల్లె ఇయ్యాలో పదెంత బావితో ఇయ్యాలో.
ఇంత గమ్మత్ గమ్మత్ పాటలు పాడుతున్నా ఓళ్ళు నేర్పించారవ్వ మీకు పాటలు?
నాకు మా నాన్నవ్వ పట్టని పాటలు పాడు. మా తండ్రి తల్లి మా నాన్నవ్వ పేరు సాయిల్ ఎర్రమల్లవ్వ అంటారు. మా నాన్నవ్వ పట్టని పాటలు పాడు. మళ్ళీ నాకు కథలు బాగా వచ్చు. కథలు అంటే బాగా ఇంట్రెస్ట్ పెడదు నేను.
కథలు బాగా వస్తాయి.
మా అన్న కథలు చెప్తాడు.
ఆహా,
కథలు అంటే నాకు బాగా ఇంట్రెస్ట్. ఏ పాట విన్నా కానీ ఆ పాటని విడిచిపెట్ట నేను.
ఇప్పుడు కథలు బాగా వస్తాయి అంటున్నావు కదా, ఒక కథ చెప్పవ్వ
కథ కూడా చెప్పచ్చు నాకు, అన్ని కథలు.
ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం ఒక కథ చెప్పు.
కథ చెప్పు తింటారా?
వింటారు. నీకు గింత గమ్మత్తు గొంతు గింత మంచిగా వాడడానికి ఎందుకనరావా?
తమ్ముడార తమ్ముడా దాయగల్ల తమ్ముడా, నిన్ను చూసుకోనిరా సెల్లె సందురమ్మనా సెల్లె సందురమ్మనా, ఎత్తి ఏడు మనువులా ఎత్తి ఏడు మనువులా నేను ఎత్తి తమ్ముడా, అయ్యల వీరయ్యరా అక్కర వంకారిరా, మర్రి ఉడల్లరా దొరికినప్పుడు తమ్ముడా, మర్రి ఉడల్ల తమ్ముడా దొరికినప్పుడు తమ్ముడా, కొంగు చాపుకున్నరా కొంగులాన తమ్ముడా, నువ్వు వడ దొనుకుతివి తమ్ముడా వీరయ్యరా, ఏడుగొడ్డు గొర్రురా ఎలా కోటి మందరా మందను పట్టుకోనిరా తమ్ముడ వీరయ్యరా, జువ్వి పండుగ మందరా జూగి దూగ పట్టరా, మర్రి పండుగ మందరా మారి దూగ పట్టరా, గుంపు దొలితే మందరా ఆ గున్న సింత సందమా, ఆ తమ్ముడార తమ్ముడో దాయగల్ల తమ్ముడా, నిన్ను దోసుకోనిరా సెల్లె సెందురమ్మనా, అక్కర వంకాలిరా కొంగులాన తమ్ముడా, తమ్ముడు వల దునికెనా తమ్మున్నెత్తుకోనినా, అయ్యల్లాది పట్నమా అక్క వచ్చినాదినా, లొగిల్లాని లోపిక అక్కర వంకాలిరా. ఇట్లా
అమ్మా ఇప్పుడు కథలు చెప్తున్నావు, పాటలు పాడుతున్నావు, బతుకమ్మ పాటలు వస్తాయి.
అన్నీ వస్తాయి.
ఇప్పుడు కాముని పాటలు వస్తాయావా?
అత్తాయి కాముని పాటలు. వస్తాయి.
కాముడు పోయేటప్పుడు
మరి చూడే తల్లి మళ్ళో మరి పళ్ళు చూడు, మళ్ళో మాటలాడి రంగా మళ్ళో నత్త చిరిని చూడు, మళ్ళో జువ్వు చూడే తల్లి మళ్ళో జూ పండ్లు చూడు, మళ్ళో జూజమాడి రంగా మళ్ళో నిత్త సిరిని చూడు, మళ్ళో సినియ మంచంబే మళ్ళో సన్నం పూనులక మళ్ళో దనివిన వండేటి మళ్ళో దానాల వరియే మళ్ళో దాని వండుకుంది మళ్ళో నిత్య సీరమ్మ మళ్ళో కొబ్బరి తిన్నదే మళ్ళో మబ్బు అన్నదే మళ్ళో కొబ్బరి కుడుకలు తెచ్చి మళ్ళో కొట్టి లేపయ్యా మళ్ళో కొట్టిన లేవాదే మళ్ళో నిత్య సీరమ్మ మళ్ళో.
అమ్మ బాగా స్పీడ్ ఉన్నది, గింతగానం గమ్మత్ గమ్మత్ ఉన్నదమ్మా మీ గొంతు, మీ పాట, మీ మాట ముచ్చట ఏదైనా అమ్మ.
అట్లా వస్తాయి నాకు. అన్నీ వస్తాయి నాకు. యాప కోనాల వీణ పొద్దులేవ నిలిసినాయి, యాపతంత ఎవరి వీణనో నిత్య సిరి, యాపతంత ఎవరి వీణనో నిత్య సిరి. యాప కోనాల వీణ పొద్దులేవ నిలిసినాయి, యాపతంత శివుని వీణనో నిత్య సిరి, యాపతంత శివుని వీణనో నిత్య సిరి. రాగి కోనల వీణ పొద్దులేవ నిలిసినాయి, రాగి కోనల వీణ పొద్దులేవ నిలిసినాయి, రంజి అంత ఎవరి వీణనో నిత్య సిరి, రంజి అంత ఎవరి వీణనో నిత్య సిరి. ఇట్లా వస్తాయి మనవరాలు, నా మనవరాలు.
నిత్యసిరి, నిత్యసిరి అంటే మహేష్ బిడ్డనే. ఆహా.
అట్లా బొంబాయి పోయత్తనో పూటమ్మ బొట్ల సీర తెత్తనో పూటమ్మ, బొంబాయి పోయత్తనో పూటమ్మ బొట్ల సీర తెత్తనో పూటమ్మ, బొంబాయి నువ్వకునే నానమ్మ బొట్ల సీర దేకునే నానమ్మ, బొంబాయి నువ్వకునే నానమ్మ బొట్ల సీర దేకునే నానమ్మ. నేను కందు వెళ్ళి పోతనే పూటమ్మ కాడాలు తెత్తనే పూటమ్మ, కందు వెళ్ళి పోతనే పూటమ్మ కాడాలు తెత్తనే పూటమ్మ.
మనమరాలు అంటుంది నువ్వు ఇటు పోయి తీసుకొస్తానా, కానీ నీ దగ్గర ఉండాలి ప్రేమ కొద్దిగా.
నానమ్మ నువ్వు ఎటు పోకుండా కడాలు దేకు అంటుంది నానమ్మ. నా దగ్గర ఉండాలి ప్రేమ కొద్ది అంటుంది నా మనవరాలు.
అమ్మ బాపు మీద మన పాటలు వస్తాయావా?
బాపు విన్నా, బాపు అంటే నా కొడుకు విన్నా, మా మనిషి విన్నా, మా మనిషి విన్నా నేను ఎట్లా వాడాలయ్యా,
కొడుకు కాదు, మీ మనిషి మీద పాడాల కదవ్వా.
నేను ఎట్లా వాడాలి?
ఏం పేరు బాపు పేరు?
కొమ్రయ్య,
కొమరయ్య. కొమరయ్య మీద ఒక పాట పాడు.
కొమ్రయ్య వినవాడన్నా. ఎడ్లు రెడ్లు కూడి వల్లో ఎడ్లాగా ఎంగా వల్లో ఏమాయ రెడ్లాల వల్లో కొమరయ్య ఏడి వల్లో ఆపింది వరికొండ వల్లో ఆమె లచ్చవ్వ వల్లో ఏమ చూసి ఆపింది వల్లో నిన్ను కొమరయ్య వల్లో దొడ్డు దోతలు చూసి వల్లో దొరతానం చూసి వల్లో దోయలే కాపిందా వల్లో నిన్ను కొమరయ్య వల్లో ఎడ్లు రెడ్లు కూడి వల్లో ఎడ్లాగా ఎంగా వల్లో ఏమాయి రెడ్లాల వల్లో కొమరయ్య ఏడి వల్లో ఆపింది వరికొండ వల్లో ఆమె లచ్చవ్వ వల్లో ఏమ చూసి ఆపింది వల్లో నిన్ను కొమరయ్య వల్లో ఇట్లా వస్తాయి.
కొమరయ్య మీద మంచిగా ఉందవ్వ పాట.
ఇట్లా వస్తాయి.
భక్తి పాటలు వస్తాయా ఏమన్నా?
వస్తాయి భక్తి పాటలు కూడా.
భజన పాటలు భక్తి
ఇక భక్తి అంటే గిట్నే మళ్ళీ ఏమైనా వస్తాయి నాకు.
మల్లయ్య మీద వస్తాయి.
మళ్ళీ ఏమైనా బంతి పూల దండ బంతి పూల దండ ఎవ్వల్ల మేడ నిండా, బంతి పూల దండ బంతి పూల దండ ఎవ్వల్ల మేడ నిండా, బంతి పూల దండ బంతి పూల దండ బంతి పూల దండ మల్లయ్య మేడ నిండా, బంతి పూల దండ ఏడగాన రాడే ఏడగాన రాడే నా సిన్ని మల్లయ్య, ఏడగాన రాడే ఏడగాన రాడే ఏడగాన రాడే నా సిన్ని మల్లయ్య, ఏడగాన రాడే. ఢిల్లీలున్నడేమో ఢిల్లీలున్నడేమో శివపూరి పాట్నా నా శివుడు మల్లయ్య.
మీరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎంతమంది ఏమో?
నాకు ముగ్గురు అన్నదమ్ములు, నేను ఒక్క చెల్లెను, ఒక్కదాన్ని నేను.
ఒక చెల్లెవు, ఒకదానివే. అందుకనే మీ నానమ్మ పాడిన పాటలన్నీ నీకు వచ్చినాయి గొంతు మంచిగా. నానమ్మ కూడా అప్పుడు గింత గమ్మత గిట్ల
ఓ మా నానవ్వ కాముడాడు కటికిళ్ళ పొన్న పట్ట అంత పాట పాడు మా నానవ్వ.
అవ్వ గొంతు గిట్లే ఉంటుండా?
మా నానవ్వది ఇట్నే ఉండే.
నీ లెక్కనే ఉంటుండే.
మా నానవ్వది ఇట్నే ఉండే.
గట్టిగా మాట ఏదైనా కానీ ఏది చెప్పినా కానీ బంద వత్తు బండ్ల గుద్దినట్టు చెప్పుడే.
ఏదైనా కానీ మా నానవ్వ అన్నీ మంచిగానే పాడుతుంది మా నానవ్వ.
అవ్వ
నేను మా నానవ్వతోని నేర్చుకున్నా, నేను చిన్నప్పటి నుంచే పాటలు నేర్చుకున్నా నేను.
నానవ్వ నేర్పింది ఒకటి కొంటె పాట పాడవ.
నానవ్వ నేర్పిన కొంటె పాటలు ఇవన్నీ వాడిరుగా, నేను ఎట్లా వాడు.
ఏం కాదు, ఒకటి కొంటె పాట పాడు.
చిన్న చిన్న సింతల్లరో నా బావా సిర్రగోనెలాడకే నా బావా, సిర్రగోనెలచ్చనే నా బావా, సింగులాకు దట్టెనే నా బావా, కల్లెడ తల్లల్లనే నా బావా, కంకర గొట్టంగానే నా బావా, కంకర రవు తచ్చనే నా బావా, కాలు కచ్చి తాకనే నా బావా, కాలు కచ్చి తాకుతే నా బావా, సిటికనేలు వలిగనే నా బావా, సిల్ల సిల్ల రక్తము నా బావా, ఎల్లిపోత ఉన్నదే నా బావా.
రామసక్కన్ రామసక్కన్ పాటలు పాడుతున్నావు. ఇప్పుడు నానవ్వ నేర్పించింది, నువ్వు నేర్చుకున్నావు, మంచిగా ఉన్నది. ఇప్పుడు యూట్యూబ్లో కూడా పాటలు పాడినావని తెలిసిందవ్వా?
యూట్యూబ్లో నా కొడుకు ఈయన పాట పాడినా నేను.
కొడుకు మీద పాడినావు
కొడుకు ఈయన కోడలు ఈయన కొడుకు ఈయన పాడినా, పాట పాడినా నేను.
అవ్వా. ఒకసారి పాడతావు మా ప్రేక్షకుల కోసం?
పాడతా. ముంగట పోయే నాగాటయ్య ముచ్చే పంతుల దోతులయ్య, ముంగట పోయే నాగాటయ్య ముచ్చే పంతుల దోతులయ్య, దాపటెద్దు దూపగోరెనో మాయేసు, ధరం పుల్లె సెలిమే దోడవో మాయేసు. ముంగట పోయే నగాటయ్య ముచ్చే పంతుల దోతులయ్య, ముంగట పోయే నగాటయ్య ముచ్చే పంతుల దోతులయ్య, దాపటెద్దు దూపగోరెనో మాయేసు, ధరం పుల్లె సెలిమే దోడవో మాయేసు. ఆదుగొయ్య పట్టుకొని వడవాడలెల్లి పొంగ, ఆదుగొయ్య పట్టుకొని వడవాడలెల్లి పొంగ, అడుగులేమ జల్లు వానెనో సుమాలాత, అడుగులేమ జల్లు నేనో సుమాలాత. పిల్లను గొయ్య పట్టుకొని పిల్లల జడకు నువ్వే వంగ, పిల్లను గొయ్య పట్టుకొని పిల్లల జడకు నువ్వే వంగ, పిల్లను గొయ్య పిలుపులాకో మాయేసు పిల్లను గొయ్య పిలుపులకు ఓ మాయేసు పిక్కలేమ జల్లువానెనో మాయేసు.
ఇప్పుడు మీ కొడుకు వార వార గోలేనా మల్లయ్య అనే పాట యూట్యూబ్లో బాగా ఫేమస్ అయింది కదవ్వా, నీకు ఎట్లా అనిపిస్తుందవ్వా మా కొడుకు వాడిండని అంటే?
అయింది. నా కొడుకు ఆడింది మంచిగా, అందరికి అందరు చూస్తుర్రు, మంచిగా ఫేమస్ అయింది.
ఈ తెలంగాణలో కాదు ఆంధ్రాలో మొత్తం ప్రపంచం అంతా తిరుగుతున్నది.
అంతటా అయింది, అంతా తిరుగుతున్నది.
ఫోన్ ఎవరెవరి చేతులు ఉంటే వాళ్ళ చేతిలో నీ కొడుకు పాట ఉన్నది.
పాట ఉన్నది, గమ్మత్ అనిపిస్తుంది నాకు.
నీకు గమ్మత్ అనిపిస్తుందావా? నువ్వే నేర్పించినావా పాట?
ఏ నేను నేర్పియాలి, ఆడేవారు ఆడే.
ఆయనే వాడిండా?
నాకు కూడా వస్తుంది ఆ పాట, కానీ ఇక వాళ్ళు పాడిర్రు.
నీ నోట వాడదా నీ కొడుకు పాట?
వారవారం నాడునా మల్లయ్య దండి వారం నాడునా మల్లయ్య దండి వారం నాడునా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య నిండొక్క పొద్దుల్లోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా మల్లయ్య నిండొక్క పొద్దుల్లోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా మల్లయ్య కత్తెరసాల మందునా మల్లయ్య కన్న కొడుకు అన్నవా మల్లయ్య కత్తెరసాల మందునా మల్లయ్య కన్న కొడుకు అన్నవా మల్లయ్య సేగొండ కంటనో మల్లయ్య సిలికాని వైనవయ్యా మల్లయ్య సేగొండ కంటనో మల్లయ్య సిలికాని వైనవయ్యా మల్లయ్య బంతి పూతట్లల్లనో మల్లయ్య బాలుడా మల్లయ్యవో మల్లయ్య బంతి పూతట్లల్లనో మల్లయ్య బాలుడా మల్లయ్యవో మల్లయ్య ఉల్లి పూతట్లల్లనో మల్లయ్య ఊగిరావు మల్లును మల్లయ్య ఉల్లి పూతట్లల్లనో మల్లయ్య ఊగిరావు మల్లును మల్లు.
R telugu ప్రేక్షకుల కోసం మంచి జానపదం పాడవా?
పాడన్నా. జైతల దాటుతే జాలి సీరాలేసుకున్న నీ మోకము బంగారి తడలేసుకున్న నీ మోకము అవి నేను గట్టలేదు బమదీరలేదు శంకారి దూకన్లా శమదీరలేదు శంకారి దూకన్లా. జైతల దాటుతే జాలి సీరాలేసుకున్నాను మోకము బంగారి తడలేసుకున్న నీ మోకము మారాజు మాయేసు మాలు అందించెను మదన సుందారిలో మాలు అందించెను మదన సుందారిలో మాలు వీణ వాలినాయి మల్లె పూల మోతలే మదన సుందారి మల్లె పూల మోతలే మదన సుందారిలో మల్లె పూల మోతలకు మాలు ధనాలిచ్చనే మదన సుందారిలో మాలు ధనాలిచ్చనే మదన సుందారిలో మహారాజు మాయేసు కట్టవో వించనే మదన సుందారిలో కట్టవో వించనే మదన సుందారిలో కట్టవీన వాలినాయి కట్ల పూల మోతలో మదన సుందారిలో పూల మోతలో మదన సుందారిలో కట్ల పూల మోతలకు కట్టదనాలిచ్చనే మదన సుందారిలో కట్టదనాలిచ్చనే మదన సుందారిలో పాటు పాటు నేసుకొని ఓ మాయేసు పల్లెల్లాకెళ్ళే వంగ ఓ మాయేసు పల్లెల్లా సిన్నోళ్ళంతా ఓ మాయేసు నిలబడి చూసిరి పిలగో ఓ మాయేసు నల్ల ఏరు కట్ట వీనా ఓ మాయేసు లవంగల పువ్వే పూసే ఓ మాయేసు ఆ పువ్వు పట్టుకొని ఓ మాయేసు అంగి జబల పెట్టుకొని ఓ మాయేసు సీనమ్మకు నువ్వే పోతే ఓ మాయేసు సీనమ్మల సిన్నోళ్ళంతా ఓ మాయేసు ఆస నాకు మోస పైరి ఓ మాయేసు
సరే అమ్మా, మంచి మంచి పాటలు పాడినావు, తెలుగులో పాడినావు, హిందీలో కూడా పాడినావు. మీకు మా ప్రేక్షకుల తరపున దండాలమ్మా. చూసారు కదా మన అమ్మ ఎసుంటి ఎసుంటి పాటలు పాడిందో. మరొక వారం మరొక కళాకారులతో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి r telugu.